ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆ పాపాలన్నీ కూడా పగిలి బయటపడుతున్న పరిస్థితులు. నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు రాయపాటి సాంబశివరావు గారి అవినీతి భాగోతం, సిబిఐ ఆయన మీద దాడులు చేసి ఏడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఏడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల అవినీతి వివిధ బ్యాంకుల నుంచి రాయపాటి సాంబశివరావు గారు ఏ విధంగా లూటీ చేశాడు, ఏ ఏ కంపెనీల నుంచి ఏ విధంగా ఆయన ఆ అవినీతి సొమ్ముని పోగేసుకున్నాడు అనేది సిబిఐ దాడి చట్టాలన్నీ. ఒక పక్క వాకాటి నారాయణ రెడ్డి వందల కోట్ల రూపాయలు, ఒక పక్కన బొలినేని రామారావు మాజీ శాసనసభ్యుడు వందల కోట్ల రూపాయలు, ఈ విధంగా గంటా శ్రీనివాసరావు, సీఎం రమేష్, అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా వేల కోట్ల రూపాయల ధనాన్ని లూటీ చేసి బ్యాంకులను దోచుకొని చీకటి వ్యాపారం చేసి chandrababu నాయుడు ఏ విధంగా chandrababu నాయుడు గారి తాబేదారులు Telugu Desam party group of scamsters and gangsters అందరూ కూడా ఏ విధంగా రాష్ట్రం మీద పడి, దేశం మీద పడి బ్యాంకులను దోచుకొని అసలు వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన ఈ Chandrababu and co, Telugu Desam party and co, ఈ గ్యాంగ్స్టర్స్ని, స్కామ్స్టర్స్ని ఏం చేయాలి మనం అంతా కూడా? అసలు ఎంత దుర్మార్గం అండి. ఇంతకుముందు విజయమాల్య పేరు చెప్పుకునేవాళ్ళు, దావూద్ ఇబ్రహీం పేరు చెప్పుకున్నారు, నీరబ్, ఇటువంటి వాళ్ళ పేర్లు ప్రజలందరూ కూడా ఫలానా వ్యక్తి విజయమాల్య ఈ విధంగా బ్యాంకులను దోచుకున్నాడు, దావూద్ ఇబ్రహీం ఈ విధంగా పెద్ద ఎత్తున మొత్తం కూడా దేశం మొత్తం మీద పడి దోచుకు తిన్నాడని చెప్పేసి ఈ విధంగా చెప్పుకునే పరిస్థితుల్లో వీళ్ళని మించిపోయి వీళ్ళని బీటౌట్ చేసి తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారి అవినీతి నీడలో కూరుకుపోయిన ఈ తొత్తులంతా కూడా రాష్ట్రం మీద పడి, దేశం మీద పడి, ఎక్కడ పడితే అక్కడ బ్యాంకులని లూటీ చేసి ప్రజాధనాన్ని కొల్లకొట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత నంగనాసిలాగా మాటలు చెప్తా ఉన్నాడంటే మీడియా ముందుకు వచ్చి ఒక నంగనాసి ఏ విధంగా మాట్లాడుతుందో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాయపాటి సాంబశివరావు గారు చేసిన అవినీతిలో ఆ ఏడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల అవినీతి స్కామ్లో చంద్రబాబు నాయుడు గారి వాటా ఎంతో చెప్పాలి, తెలుగుదేశం పార్టీ వాటా ఎంతో చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారికి వాటా లేకపోతే, తెలుగుదేశం పార్టీకి వాటా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నోరు మెదపలేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా. ఈ స్కామ్కి సంబంధించి నువ్వు కాదా పోలవరం కాంట్రాక్ట్ దారాదత్తం చేసింది, నువ్వు కాదా ట్రాన్స్ట్రాయ్కి అప్పచెప్పింది, నువ్వు కాదా రాయపాటి సాంబశివరావు గారిని ఆ కంపెనీని నీ నెత్తిన పెట్టుకొని మోసింది? దీనికి సమాధానం చెప్పాలి. నువ్వు నీతిమంతుడని చెప్పుకుంటావు. అమరావతి మీద ఎంక్వైరీ చేస్తే గ్యాగ్ రిపోర్ట్ అంటే ఒక కోర్టులకెళ్ళి స్టేలు తెచ్చుకొని నువ్వా మాట్లాడేది? నువ్వు ఈ రోజున రాయపాటి సాంబశివరావు గారి విషయంలో సుజనా చౌదరి మోసం చేశాడు, సీఎం రమేష్ మోసం చేశాడు, బొల్లినేని రామారావు మోసం చేశాడు, గంటా శ్రీనివాసరావు గారు మోసం చేశాడు, వాకాటి నారాయణ రెడ్డి గారు మోసం చేశాడు. వీళ్ళంతా ఎవరు? నీ పార్టీకి సంబంధించిన నీ తాబేదారులు కాదా? వీళ్ళంతా వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, బ్యాంకుల సొమ్ముని లూటీ చేయలేదా? వీళ్ళు వీళ్ల మీద ఎంక్వైరీ జరగలేదా? వీళ్ల మీద కేసులు పెట్టలేదా? నిన్నగాక మొన్న రాయపాటి సాంబశివరావు గారి మీద సిబిఐ దాడి చేస్తే ఏడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంకులను మోసం చేస్తే దాని మీద నువ్వెందుకు నోరు మెదపలేదు? నారా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు నీకు ఈడీ మీద సిబిఐ మీద అపారమైన నమ్మకం ఉంది కదా, ఈడీ మీద సిబిఐ మీద అపారమైన నమ్మకం ఉందని ఆ రోజు నువ్వు చెప్పావు కదా. ఈరోజు సిబిఐ రాయపాటి సాంబశివరావు గారు ఇన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లూటీ చేస్తే నువ్వు ఎందుకు నోరు మెదపలేరు నారా చంద్రబాబు నాయుడు గారు? రాయపాటి సాంబశివరావు దోచుకున్న అవినీతి సొమ్ములో, బ్యాంకుల నుంచి దోచుకున్న ఈ దోపిడీలో నారా చంద్రబాబు నాయుడు గారి వాటా ఎంత, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎంత ఇచ్చాడు, ఇది తెలియాలి. దీని మీద సవాల్ చేస్తా ఉన్నాను. ఈ సవాల్ని స్వీకరించే సత్తా, దమ్ము, ధైర్యం. నలభై సంవత్సరాలు నేను నీతివంతంగా పరిపాలన చేశాను, నీతివంతంగా పరిపాలన చేశాను, నిక్కచ్చిగా పరిపాలన చేశాను అని చెప్పి చెప్పుకుంటావే, ఈ సవాల్ని స్వీకరించు. నాకు ఏ సంబంధం లేదు, నేను నిప్పుని, నేను తుప్పుని అంటావే, ఈ సవాల్ని స్వీకరించి నీ ఆస్తుల మీద సిబిఐ ఎంక్వైరీకి నీ అంతటా నీవు లేఖ రాయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా. అంటే ఎంత నిస్సిగ్గుగా రాయపాటి సాంబశివరావు మీ మనిషి కదా, రాయపాటి సాంబశివరావు మీ తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ సభ్యుడిగా చేయలేదా? రాయపాటి సాంబశివరావు గారికి పోలవరం కాంట్రాక్టుని నువ్వు అప్పచెప్పలేదా? రాయపాటి సాంబశివరావు సంస్థల్ని నువ్వు నెత్తి మీద పెట్టుకొని మోయలేదా? దీని మీద వివరణ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి. నిన్న ఒక కథనం చూశా ఒక బూత్ పేపర్లో, ఒక బూతు పత్రికల్లో, ఆంధ్రజ్యోతి బూతు పత్రిక. అసలు కాంట్రాక్టులన్నీ కూడా అంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులకి. ఈ రోజున జరుగుతున్న పరిపాలన, ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి అనేది లేకుండా ఏ కాంట్రాక్ట్ అయినా సరే రివర్స్ టెండరింగ్ ద్వారా జ్యుడిషియల్ ప్రివ్యూకి పంపిస్తూ ప్రతిదీ కూడా ఈ రోజున పారదర్శకంగా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని నిందలు వేయాలని మీ బూతు పత్రికల్లో రాసినంత మాత్రాన ప్రజలెవరూ కూడా నమ్మరు. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, మీరు బూతు పత్రికలో అడ్డం పెట్టుకోవచ్చు, మీ ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకోవచ్చు, మీరు కట్టు కథనాలు రాయించవచ్చు. ఆ కట్టు కథనాల్లో వచ్చిన వార్తలను తీసుకొని పనికి మాలిన వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టొచ్చు. కానీ ప్రజలు విశ్వసిస్తారా? ఈ రోజున జరుగుతున్న అభివృద్ధిని పక్కదారి పట్టించాలని, ఈరోజు జరుగుతున్న ఒక భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చేయనటువంటి రేపు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ముప్పై ఒక్క లక్షల మంది అక్క చెల్లెలకి పక్కా రిజిస్ట్రేషన్తో పట్టాలిచ్చే కార్యక్రమానికి మనసున్న విశాల హృదయం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడితే ముప్పై ఒక్క లక్షల మంది అంటే సుమారుగా కోటి ఇరవై లక్షల ప్రజలకి జనాభాకి జవాబుదారితనంగా నిరుపేదలైన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ అక్క చెల్లెళ్ళకి ఒక సెంటు కూడా భూమి లేని పరిస్థితుల్లో, నిలువ నీడలేని పరిస్థితుల్లో, అద్దులకున్న పరిస్థితుల్లో ఈ రోజున జగన్ అన్న ఒక అడ్డా కల్పిస్తా ఉన్నాడు. ఇళ్ల స్థలాల ప్రక్రియకి శ్రీకారం చుట్టాడు. ఇళ్ల స్థలాలు ఒక పండుగలాగా, ఒక సంక్రాంతిలాగా, ఒక కొత్త సంవత్సర వేడుకల్లాగా, క్రిస్మస్ పండగలాగా వైకుంఠ ఏకాదశి నాడు, క్రిస్మస్ పండగ నాడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పండుగ వాతావరణంలో ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియకు శ్రీకారం చుడితే దానిని పక్కదోగ పట్టించడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక అభూత కల్పనలు, జూమ్ కాన్ఫరెన్స్లంట, వీడియో కాన్ఫరెన్స్లంట, టెలికాన్ఫరెన్స్లంట, ఎక్కడో ఏదో జరిగిపోతుందని చెప్పేసి నానా యాగి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి ఏ రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల పాటు నువ్వు ముఖ్యమంత్రిగా చేసావే, పేదవాళ్లకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న ఆలోచన ఎప్పుడైనా నీ బుర్రలో వచ్చిందా? నీ బుర్రలో ఆలోచన తట్టిందా నారా చంద్రబాబు నాయుడు గారు? ఒక విలువలున్న వ్యక్తి, విశ్వసనీయత ఉన్న వ్యక్తి, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో తను చెప్పిన వాగ్దానం ఇరవై ఐదు లక్షల మందికి ఆ రోజున ఇళ్ల స్థలాలు ఇస్తానంటే ఈ రోజున పద్దెనిమిది నెలల కాలంలోనే ముప్పై ఒక్క లక్షల మంది అక్క చెల్లెళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియ ఈ దేశ చరిత్రలో Guinness book of world జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఇది ఒక ఒక అద్భుతం, ఒక మనిషి ఒక ముఖ్యమంత్రి చేసే అద్భుతమయ్యా. దీన్ని అభినందించాల్సింది పోయి, ఆశీర్వాదించాల్సింది పోయి, నీ నీ వయసుకి ఆశీర్వదించాల్సింది పోయి ఈ రోజున మా మీద అబండాలు వేసే కార్యక్రమం, ముఖ్యమంత్రి గారిని ప్రతిదీ కూడా అబద్ధాలతో, నీ బూతు పత్రికలతో, నీ ఎల్లో మీడియాతో ప్రతిరోజు ప్రతి నిత్యం దాడి చేయించే సంస్కృతి. నీకు మీడియా తప్ప నీకు మీడియా తప్ప ఈ రాష్ట్రంలో జనం ఉన్నారా నారా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయిందయ్యా. ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ రోజున గ్రామాల్లో ప్రతిదీ పారదర్శకంగా వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా ప్రతి గడప తట్టి ఇళ్ల స్థలం ఇస్తా ఉన్నాం, ప్రతి గడప తట్టి పెన్షన్ ఇస్తున్నాం, ప్రతి గడప తట్టి రైతు భరోసా, అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా దీవెన, ప్రతిదీ పారదర్శకంగా తెలుగుదేశం పార్టీ జెండా ఉన్నా సరే పేదవాడైతే చాలు. జగనన్న ఒకటే చెప్పాడు, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, జెండా లేదు, పేదవాడైతే చాలు, ప్రతిదీ అర్హుడే అని చెప్పి చెప్పిన మనసున్న మంచి మనిషి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. నీలాగా నువ్వు పెద్ద కరుడు కట్టిన వాడివి. అందుకనే ఈ రోజున రాష్ట్ర ప్రజలు నిన్ను నిలువ నీడ లేకుండా నీ స్థాయిని ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి ఇక్కడి నుంచి నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షం కూడా లేకుండా చేసి హైదరాబాద్కి పరిమితం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది తెలుసుకో. ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల దోపిడీలో నీ పాత్ర లేదా, మీ అబ్బాయి పాత్ర లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. దీనికి సమాధానం చెప్పాలి. మా ఛాలెంజ్ని నారా చంద్రబాబు నాయుడు గారు స్వీకరించాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటా ఉన్నాం. ఏదో ప్రెస్ మీట్లు పెట్టో నాలుగు తిట్లు తిట్టేసో వెళ్ళిపోవటం కాదు. మా ఛాలెంజ్ని స్వీకరించు, నీ అంతటకు నువ్వే సిబిఐ ఎంక్వైరీ కోరు. నువ్వు నీ ఈ అవినీతిలో నీ పాత్ర లేకపోతే నువ్వు సిబిఐ ఎంక్వైరీ కోరు. నువ్వు నీ చరిత్రను ఒకసారి మచ్చలేని చరిత్ర నాది అని చెప్పేసి నిరూపించుకో. అంతేగాని నీ ఒళ్ళంతా, నీ పార్టీ అంతా, నీ తెలుగుదేశం కుటుంబం అంతా అవినీతి చరిత్రలో కూరుకుపోయిన మీరు ఆంధ్ర మాల్యాలు, దావూద్ ఇబ్రహీములు, ఇటువంటి దొంగలంతా చేరి అసలు పేదల సొమ్ముని రక్తంలాగా పీల్చుకు తిన్న మిమ్మల్ని క్షమించారా? క్షమిస్తారా? ఇటువంటి దుర్మార్గమైన నీ తాబేదారులు, నీ గ్యాంగ్స్టర్స్, నీ స్కామ్స్టర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ప్రజల రక్తాన్ని, ప్రజలు దాచుకున్న డబ్బుని, బ్యాంకులో పెట్టుకున్న డబ్బుని, దాచుకున్న డబ్బుని మొత్తం కూడా లూటీ చేశారే, మిమ్మల్ని వదిలిపెడతారా? ఈరోజు నేను మీ ద్వారా చెప్తా ఉన్నా, దయచేసి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఒక మంచి వాతావరణం, మంచి పరిపాలన, ఎన్నడూ చూడనటువంటి ఫలితాలు. నిన్నగాక మొన్న యాభై ఆరు బీసీ కార్పొరేషన్ నుంచి బీసీల సంక్రాంతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు రుణపడి ఉన్నాం. ఆయన పట్ల విశ్వాసంతో ఉన్నాం. ఆయన మా మాకు చూపి మాకు చూపిన దారి, మేము సమాజంలో తల ఎత్తుకొని తిరిగే విధంగా ఆయన మాకు చేస్తున్న కార్యక్రమాలు, మాకు ఆయన ఇచ్చిన చట్టాలు, రిజర్వేషన్స్ అవ్వచ్చు, క్యాబినెట్లు అవ్వచ్చు. నిన్నగాక మొన్న యాభై ఆరు చైర్మన్లు ఇచ్చి, ఆరు వందల డెబ్బై రెండు మంది డైరెక్టర్లు ఇచ్చి, మార్కెట్ యార్డులో చైర్మన్లు ఇచ్చి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పక్షాన మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు అడుగు వేయాలని చెప్పేసి, మొన్న ఎన్నికల్లో ఎందుకు ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేయలేకపోయామని చెప్పేసి చాలామంది బీసీలు, చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈ రోజున నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగు వేస్తాం. మేము ఓటు వేయకపోయినా మా తలుపు తట్టి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇస్తున్నాడు, మా తలుపు తట్టి ఇళ్ల స్థలం ఇస్తా ఉన్నాడు, మాకు మా పిల్లల్ని చదివిస్తున్నాడు అమ్మఒడి కింద, మా పిల్లల్ని ఇంజనీర్ చదివిస్తా ఉన్నాడు, డాక్టర్ని చదివిస్తా ఉన్నాడు అని చెప్పేసి అక్కలు చెల్లెళ్ళు ఆనందంతో సంతోషంతో జగనన్న పక్షానుంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి చంద్రబాబు నాయుడు లాంటి నీచులు, నికృష్టులు, దుర్మార్గులు, రాక్షసులు శిఖండుల్లాగా అడ్డుపడుతూ ఎప్పుడో ఉగాది నాడే ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియకి అడ్డుపడిన ఈ శిఖండి లాంటి నారా చంద్రబాబు నాయుడిని రేపు రాబోయే రోజుల్లో ఇరవై మూడు సీట్లు కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే తరిమి కొట్టడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఉన్నాం. తరిమి తరిమి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడిని కొడతాం. మీ ద్వారా మరొక్కసారి ఈ స్కామ్స్టర్స్కి, ఈ గ్యాంగ్స్టర్స్కి, ఈ స్కామ్స్టర్స్ని, ఈ గ్యాంగ్స్టర్ని పెంచి పోషించిన గ్యాంగ్స్టర్ల లీడర్, స్కామ్స్టర్ల లీడర్ నారా chandrababu నాయుడు గారికి మరొక్కసారి సవాల్ చేస్తా ఉన్నాం. నువ్వు నీతిమంతుడివైతే ధైర్యంగా ముందుకురా, కోర్టులకి వెళ్ళబాకు, స్టేలు తెచ్చుకోబాకు. కోర్టులకి వెళ్ళి స్టేలు తెచ్చుకొని వ్యవస్థలని దిగజార్చి వ్యవస్థల్లో ఉన్న మనుషుల్ని కొంతమందిని ప్రేరేపించి వ్యవస్థలని నాశనం చేస్తున్న నారా chandrababu నాయుడు దమ్ముంటే, ధైర్యం ఉంటే రాయపాటి సాంబశివరావు గారి అవినీతి చిట్టాలో, ఆ స్కాములో, ఆ లూటీలో నీకు పాత్ర లేకపోతే, ఆంధ్ర మాల్యా సుజనా చౌదరి అవినీతి చిట్టాలో, బ్యాంకుల లూటీలో నీకు పాత్ర లేకపోతే, వాకాటి నారాయణ రెడ్డి స్కాముల్లో, లూటీల్లో, బ్యాంకు దోపిడీల్లో నీకు వాటా లేకపోతే, బొల్లినేని రామారావు కాంట్రాక్టర్ల విషయంలో, స్కీముల్లో, స్కాముల్లో నారా chandrababu నాయుడికి వాటా లేకపోతే, సీఎం రమేష్ దోచుకున్న దోపిడీలో, ఆ అవినీతి సొమ్ములో నీకు వాటా లేకపోతే, దమ్ముంటే, నీకు దమ్ముంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీకి తనంతట తనే కోరాలి, నీతిమంతుడిగా బయటికి రావాలని చెప్పేసి ఛాలెంజ్ విసురుతూ ఈ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా అశేష ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా నారా chandrababu నాయుడు నిజ రూపం, నిజ స్వరూపం తెలియాలి. అతను పద్నాలుగు నెలల కాలంలో ముఖ్యమంత్రిగా కాదు, దోచుకు తిన్న డబ్బుని కక్కించాలి. ఇదంతా కూడా ప్రజలందరి పాత్ర అని చెప్పేసి చెప్తూ మరొక్కసారి నేను ఈ విలేకరులు అంటే మీతో మాట్లాడిన తర్వాత chandrababu నాయుడు గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది తాబేదారులు బయలుదేరుతారు, లేకపోతే ప్రెస్ మీట్లు పెడతారు. వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, ఇవాళ పెట్టే వాళ్ళకు రేపు పెట్టే వాళ్ళకు, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే అమరావతి లేకపోతే విజయవాడ నడిబొడ్డులో, లేదా పీడబ్ల్యూడి గ్రౌండ్ దగ్గర, లేకపోతే బెంజి సర్కిల్ దగ్గర ఎప్పుడైనా సరే chandrababu నాయుడు అవినీతి స్కాముల్ని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఛాలెంజ్ని స్వీకరిస్తే నారా chandrababu నాయుడు గారైనా సరే తప్పనిసరిగా ఆయనతో కూర్చొని మేము చెప్పిన విషయాల్ని బహిరంగంగా మీడియా సమక్షంలో chandrababu నాయుడు దోచుకున్న అవినీతి చిట్టా మొత్తం వాళ్ళ గ్యాంగ్స్టర్స్, వాళ్ళ స్కామ్స్టర్స్ ఎన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి దోచుకొని ప్రజాధనాన్ని కొల్లగొట్టారో అదంతా కూడా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాం. ఓకే.